పిచ్చోడు అంటారా మీరు? దావీదు నాట్యం ఆడుతుంటే, పుష్ప గారు, దావీదు నాట్యం ఆడుతున్నాడు అనుకోండి, దాన్ని చూసి పిచ్చోడు అంటారా మీరు? ఎందుకంటారు? ఎందుకన్నారు? ఆయన మనసు మీకు తెలుసు. ఆయన నాట్యం ఆడేది పరవశించి ఆడతాడని, ఆత్మ వలన ప్రేరేపించబడి ఉత్సాహాన్ని ఆయన శరీరాన్ని కదుపుతూ పరవశిస్తున్నాడని అర్థం కదా. మనం కూడా ఈ రోజున పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో చేయటం అంటే మనలో ఉన్న ప్రతి అవయవాన్ని లీనమై చేయటం, అవునా కదా? లీనమై చేయటం అది. సో మనము లీనమై చేయటం వలన మనకి దక్కేది ఏంటి? జ్ఞానం. అద్వితీయ దేవుడు అయిన నిన్ను నీవు పంపిన క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం అన్నట్లుగా మనం ఈ రోజున పాత నిబంధన, నేను అబ్రహాము పుట్టక మునిపే ఉన్నవాడను అని దేవుడు యేసుక్రీస్తు వారు ఎలా అయితే చెప్పాడో, ఆ సర్వశక్తిమంతుడు ఆదియందు ఉన్నవాడైన యేసు ప్రభు ఉన్నాడని మనం ఎరిగాము గనుక ఆయన్ని ఎరగటమే నిత్య జీవనం తెలుసుకున్నాము కనుక మనం ఇది నేర్చుకుంటున్నాం.